ఈవెంట్స్‌కి సంబంధించి ఒక అప్డేట్ అయితే బయటికి రావడం జరిగింది. దాని గురించి మాట్లాడేసుకుందాం. మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe our channel. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మార్నింగ్ నుంచి ఒక మెసేజ్ అయితే అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది. అది ఎంతవరకు నిజం అని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేసాం. ఈలోపే మనకి మళ్ళీ ఇంకొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే బోర్డు దగ్గర నుంచి ప్రతి జిల్లాకి ఒక మెమో అయితే పాస్ చేశారు. అదేంటి? 100 metres, 1600 long jump pit, ఇలా ప్రతిదానికి ఒక్కొక్కరిని నియమిస్తూ అవి రెడీ చేస్తూ దాని యొక్క రిపోర్ట్ అనేది బోర్డుకి ఈ నెల 18వ తేదీ లోపల సమర్పించాలని చెప్పేసి ఒక మెమో అయితే బయటికి పాస్ చేశారు. సో అన్ని జిల్లాలకి వెళ్ళాయా లేదా అనేది పక్కన పెడితే విజయనగరం జిల్లాకు సంబంధించిన ఒక హార్డ్ కాపీ పిక్స్ అయితే మాత్రం బయట బాగా వైరల్ అవుతున్నాయి. అఫ్కోర్స్ అన్ని గ్రూపుల్లో ఉన్నప్పటికీ కూడా మనకి పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా అవి పోస్ట్ చేస్తున్నాయి. మనం క్లియర్గా వీడియోలో చెప్పాం. 20 నుంచి 18 నుంచి 20 డేస్ గ్యాప్లోనే మనకి షెడ్యూల్ అనేది రిలీజ్ అవుద్దని. సో డిసెంబర్ 30కి డేట్స్ ఫిక్స్ చేసుకుంటే మనకి 2-3 రోజుల్లోనే షెడ్యూల్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇంకా ఇది ఎంతవరకు నిజం, లేదంటే ఈవెంట్స్ డేట్స్ ఎప్పుడు, లేదా హోమ్ గార్డ్స్ కేసు అయింది, మార్క్స్ యాడింగ్ కేసు, ఇదంతా చెత్త మొత్తం బుర్రలో నుంచి తీసేయండి. మనకి ఫేవర్గానే అంతా నడుస్తుంది. ఇన్ని 2 సంవత్సరాలు వెయిట్ చేసాం కాబట్టి మనకి ఫేవర్గానే జరుగుతుంది, జరిగి తీరాలి కూడా. సో అవన్నీ మీరు మైండ్లో పెట్టుకోకుండా సిన్సియర్గా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. చాలా పెద్ద గుడ్ న్యూస్. ఈ నిమిషానికి ఒక అరగంట గంట రిలాక్స్ అయ్యి ఇక నుంచి సీరియస్గా ప్రిపరేషన్ కంటిన్యూ చేసేయండి. ఓకేనా? ఆల్ the best ప్రతి ఒక్కరికి.